హాయ్ ఫ్రెండ్స్, మోకాళ్ళ నొప్పులకి, దగ్గు, జలుబు, జ్వరం వీటన్నిటికీ తగ్గాలంటే ఈ మేక కాళ్ళు సూప్ చేసుకొని తాగండి. చాలా ఈజీగా చేశాను, చూసేయండి. ఇది మంచి బెనిఫిట్. స్టవ్ ఆన్ చేసుకొని ఒక నేను కుక్కర్ పెట్టుకున్నాను.
చెప్పారు.
కుక్కర్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆలివ్ ఆయిల్ వేసుకుంటున్నానండి. మీది మీరు ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. అలాగే రెండు యాలకులు, రెండు లవంగాలు, కొంచెం చెక్క, చిన్న ఇంచు చెక్క, పావు టీ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేసుకొని ఫ్రై అయ్యాక ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నది వేసుకోవాలి. వేసుకొని మంచిగా దోరగా వేయించుకోవాలి ఉల్లిపాయ కూడా. ఇది సూప్ చాలా మంచిదండి ఆరోగ్యానికి, వెంటనే శరీరానికి ఎనర్జీ వస్తుంది అనమాట సూప్ తీసుకోవడం వల్ల. రెండు రెబ్బల కరివేపాకు తీసుకుంటున్నాను. ఈ కరివేపాకుని ఇలా తుంచుకొని వేసుకుంటే ఫ్లేవర్ బాగా వస్తుందండి కరివేపాకు కూరలోకి. ఇలా వేసేసుకొని ఇది కూడా బాగా కలిపేసేసుకుందాము. నేను ఆల్రెడీ మేక కాళ్ళు కలిపి కడిగేసి ఉప్పు పసుపేసి కడిగి పెట్టుకున్నానండి పక్కన, అవి కూడా యాడ్ చేసుకుందాం ఇప్పుడు మనము. అలాగే అంతకంటే ముందు ఒక రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గానే తీసుకోండి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ ఫ్రెష్గానే ఉండాలి మనం, ఎందుకంటే మనం సూప్ తాగుతాం కాబట్టి. ఇక్కడ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని వేగినాక కా నాలుగు కాళ్ళండి కడిగి పెట్టుకున్నాను శుభ్రంగా, ఇవి కూడా యాడ్ చేసేసుకొని బాగా ఆ మసాలాలో వేయించుకోవాలి. ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు ఇవన్నీ వేసాం కదా, వాటిలో బాగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి ఫ్రెండ్స్, మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇది పెద్దవాళ్ళ నుంచి అందరూ ఎవరైనా తినొచ్చు, చిన్నపిల్లల వరకు మంచి ఎనర్జీ వస్తుంది. అలాగే మోకాళ్ళ నొప్పులు, దగ్గు, జ్వరం, జలుబు వెంటనే శక్తి వస్తుంది. సరేనా? ఇది ట్రై చేయండి. నేను చాలా ఈజీగా తయారు చేశాను ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక టమాటా ఇలా కట్ చేసుకొని తుంచుకొని వేసేసుకుందాము. వేసేసుకొని ఈ టమాటాను కూడా ఒక్కసారి అలా కలుపుకుందాము. ఇదంతా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి, బాగా మసాలాలు అవి పడతాయి అన్నమాట. టమాటా కూడా మంచిగా ఉడికిద్ది. సరేనా? కుక్కర్లో పెట్టుకొని చేసుకోవడం వల్ల మనకి సూప్ కూడా త్వరగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు టమాటా కూడా వేసిన తర్వాత ది ఒక ఐదు నిమిషాలు ఒక మూత పెట్టేసి మనం వేయించుకుందాము. చూసారు కదా, ఐదు నిమిషాల తర్వాత ఆయిల్ కూడా మనకి సపరేట్ అవుతూ వచ్చింది. కింద చూ గమనిస్తే కనపడిద్ది మీకు. ఇలా వేగిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకోవాలండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి ఇంట్రెస్టింగ్ వంటలు చెప్తాను. అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకోండి. అలాగే మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోండి.
అలాగే క్యూమిన్ పౌడరు, జీరా పౌడర్ పావు టీ స్పూన్ వేసుకున్నాను. కారం కూడా కొంచెం తగ్గించేసుకుంటే మంచిది. నేను ఒక అర టీ స్పూనే కారం వేసుకున్నాను. ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలియబెట్టుకోవాలి. చక్కగా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి ఫ్రెండ్స్. వేయించుకున్న తర్వాత ఒక గ్లాసు రెండు గ్లాసులు వాటర్ తీసుకున్నాను నేను. మీ క్వాంటిటీని బట్టి తీసుకోండి. నేను నాకు నాలుగు కాళ్ళకి నేను ఇంత తీసుకున్నాను అనమాట. నాది చిన్న కుక్కరు, మీది పెద్ద కుక్కర్ అయితే మీ ఇష్టము. ఒక నాలుగు విజిల్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇక్కడ ఎండు కొబ్బరి, ధనియాలు, వెల్లుల్లి, లవంగాలు ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకోవాలి. చూసారు కదా, నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత నాకు సూప్ ఇలా కొంచెం ఉంది, దగ్గర పడింది. ఇప్పుడు నేను దీన్ని ఏం చేస్తానంటే దీంట్లో మళ్ళీ ఇంకొక అర గ్లాస్ వాటర్ పోస్తాను ఫ్రెండ్స్. అర గ్లాస్ వాటర్ పోసి మళ్ళీ ఆ కుక్కర్ మూత తీసేసి మళ్ళీ కొంచెం ఉడికిస్తాను. చూసారు కదా, కొంచెం ఉడికిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న ఆ పౌడర్ని వేసుకోవాలి. మసాలా పౌడర్ని వేసేసి దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి, మంచి ఫ్లేవర్ బయటకు వస్తుంది అనమాట సూప్లోంచి. ఎంత బాగుందంటే ఇక మాటల్లో చెప్పలేను. ఇలా బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత చూసారు కదా, మనకి సూప్ కూడా చక్కగా రెడీ అయిపోతుంది. ఇలా ఒక రెండు నిమిషాలు అట్లా స్టవ్ మీద ఉంచేసుకోండి. మన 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 ఛానల్లో మంచి మంచి సింపుల్ రెసిపీస్ ఉంటాయండి. ఓల్డ్వి, న్యూవి చాలా ఉంటాయి. ముందు ముందు మంచి మంచి వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ ఫాలో చేస్తూ ఉండండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోస్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి ఇంకా నేను వంటలు అప్లోడ్ చేస్తూ ఉంటాను. చాలా ఈజీ వంటలు అన్నమాట. ఇంట్లో ఉండే వాటితోనే చక్కగా ఈజీగా చేసుకోవచ్చు హెల్తీగా. ఓకేనా? మనకి సూప్ బాగా మరుగుతుంది, బాగా మరగాలి. బాగా అంటే ఒక రెండు నిమిషాలు బాగా ఇలా తెరలాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ ఇంకొక అర గ్లాస్ వాటర్ వేసాం కదా, అందుకోసము. మీరు ఏ వంటలు చూడాలనుకుంటున్నారో మీరు కామెంట్లో కూడా చెప్పచ్చు. దాన్ని నేను ఈజీగా చేసి మీకు చూపిస్తాను అనమాట. ఓకేనా? మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది బాగా మరుగుతూ ఉంది. ఇలా ఇలా మరగాలన్నమాట. బాగా మరిగితే దానిలో ఉన్న పోషకాలన్నీ బాగుంటాయి అన్నమాట. ఆ సూప్ మనం తాగటం వల్ల చాలా మంచి ఆరోగ్యం ఉంటాం. మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, జలుబు, జ్వరం, అలాగే బాలింతలు కూడా చక్కగా తీసుకోవచ్చు దీన్ని. వాళ్ళకి చాలా మంచిది. బాలింతలకు కూడా మంచి ఎనర్జీ వస్తుందండి ఈ మేక కాళ్ళ సూప్ తీసుకున్న తర్వాత. ఇది అన్నంలో తినొచ్చు, లేకపోతే సూప్కైనా తాగేయచ్చు. చూసారు కదా, ఇలా బాగా మరగాలి.
ఈ వీడియో మీకు ఏమైనా యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ ఫ్రెండ్స్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా మన వీడియోస్ షేర్ చేయండి ఫ్రెండ్స్, పదే పదే చెప్తున్నాను, ఓకేనా? ఇప్పుడు బాగా మరిగిన తర్వాత దీంట్లో మనం ఫ్రెష్గా కట్ చేసుకున్న కొత్తిమీరని కొద్దిగా వేసుకొని ఒక్క నిమిషం పాటు అలా ఉంచేసి ఒకసారి మొత్తం కలిపేసి ఒక నిమిషం పాటు ఉంచి ఒక్క నిమిషం పాటు ఉంచేసి బాగా కలిపి సర్వ్ చేసుకోవడమే. Thanks for watching.